DARWIN THEORY ఏమని చెప్తుంది అంటే, ఈ సృష్టిలో ఏ ప్రాణి అయినా బ్రతకాలి అంటే ఎత్తుకు పై ఎత్తు వేయాల్సిందే. చెట్టు నుంచి శిలీంధ్రం వరకు, మనిషి నుంచి మృగం వరకు, ఇలా ప్రతి ప్రాణి కూడా ఎత్తుకు పై ఎత్తు వేయాల్సిందే. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే ఇక్కడ బలమున్నోడిదే బర్రె. అలాగే డార్విన్ థియరీ ఇంకొక విషయం కూడా చెప్తుంది. ఈ ప్రపంచంలో నువ్వు ఒంటరివి కావు, ప్రతిదీ కూడా కనెక్ట్ అయి ఉంది. నువ్వు నేచర్ని నాశనం చేస్తే నువ్వు కూడా నాశనం అయినట్టే. సో అందుకే ప్రతి జీవి మనుగడ సాగించాలి అంటే ఒకదానికి ఒకటి సహాయపడాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్, డేవిడ్ అటెన్బర్గ్ తీసిన ఒక డాక్యుమెంటరీలో ఈ విషయాన్ని చాలా స్పష్టంగా వివరించాడు. ఐదు మీటర్ల లోపల ఉన్న ఒక రకమైన శిలీంధ్రానికి చెట్ల ఆకులే తిండి. కానీ శిలీంధ్రం చెట్లు ఎక్కి ఆకులు తినలేదు కాబట్టి చీమల్ని హెల్ప్ అడుగుతుంది. దాంతో ఆదేశం అందుకున్న చీమలు వరుసగా క్యూ కట్టి చెట్ల ఆకులని తమ కూరలతో తెంపి శిలీంధ్రానికి ఆహారంగా ఇస్తాయి. దానికి ప్రతిఫలంగా శిలీంధ్రం చీమలకి ఒక రకమైన చక్కెర పుట్టగొడుగుల్ని అందిస్తుంది. సో ఇలా నేచర్లో ప్రతి ప్రాణి ఒకదానికి ఒకటి హెల్ప్ చేసుకుంటూ మనుగడ సాగిస్తాయి. అది ఎవరు కాదనలేని సృష్టి ధర్మం కూడా. కానీ మనిషికి ఉన్న అహంతో తానే సర్వం అని ఫీల్ అయ్యి నేచర్ని నాశనం చేయడం మొదలుపెట్టాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకానొక టైంలో అడవిని అంతా నాశనం చేశాడు. అడవిలో మృగాలు ఉన్నాయి కాబట్టి అడవి మనిషికి శత్రువు అనుకొని అడవిని భయంతో తగలబెట్టాడు. కానీ నాగరికత మొదలైనప్పటి నుంచి అడవిని కోసి కోసి శుభ్రం చేసి నగరాలు నిర్మించాడు. బట్ ఈ మనిషికి తర్వాత తెలిసింది ఏంటి అంటే, అడవుల వల్ల గాలి, నీరు, వర్షం, వాతావరణం ఏర్పడుతుంది అని. మనిషి బ్రతకాలి అంటే అడవులు ముఖ్యమని తెలుసుకున్నాడు. సో ఈ లోకంలో అన్ని వస్తువులు కలిసే ఉన్నాయి. నువ్వు ఒంటరివి ఏమాత్రం కాదు. మేబీ నువ్వు విడదీయాలి అనుకుంటే అది నీ చావుతోనే విడిపోతుంది. అలాగే మనం సోపుకు బదులు డిటర్జెంట్ పౌడర్ని ఉపయోగిస్తాం. బట్ ఇకాలజీ రీసెర్చ్ ఏమని చెప్తుంది అంటే, మరో కొన్ని సంవత్సరాలు బట్టల్ని వాష్ చేయడానికి సోప్కి బదులు డిటర్జెంట్ని వాడితే ఇక మూడవ ప్రపంచ యుద్ధం అవసరం లేదు అని చెప్తుంది. ఎందుకంటే బట్టల్ని వాష్ చేయడానికి మీరు సోప్ యూజ్ చేస్తే అది డ్రైనేజ్ నుంచి మట్టిలోకి వెళ్ళి పదిహేను రోజుల్లో భూమిలో కలిసిపోతుంది. కానీ డిటర్జెంట్ వాడితే భూమిలో కలవడానికి సుమారు నూట యాభై సంవత్సరాలు పడుతుంది అంట. డిటర్జెంట్లో ఉండే కెమికల్స్ భూమిని విషంగా మారుస్తాయి. ఆ తర్వాత భూమి నుంచి వచ్చే పండ్లు పాయిజన్గా మారుతాయి, వాటర్ పాయిజన్గా మారుతుంది. చివరికి మనం పీల్చే ప్రతి శ్వాస విషమయంగా మారుతుంది. ఇక్కడ కేవలం కొంచెం ఎక్కువ ధర, మొత్తం భూమండలాన్ని నాశనం చేస్తుంది. సోప్ ధర ఎక్కువ, డిటర్జెంట్ ధర తక్కువ. అందుకే అందరూ ఎక్కువగా డిటర్జెంట్ వాడతారు. వాడి వాళ్ళు చచ్చేది కాక అందరినీ చంపుతారు. మీకు తెలుసా, మనిషి అన్నిటినీ నాశనం చేస్తూ పెద్ద కింగులా ఫీల్ అవుతాడు. కానీ వీడికి తెలియని విషయం ఏంటి అంటే, ఈ సృష్టిలో ప్రతి వస్తువు మనిషి మీద ప్రతీకారం తీర్చుకుంటున్నాయి, మన మనుగడ కోసం, నాగరికత కోసం. ఇప్పటి నుంచి నేచర్పై అధికారం చూపించడం మొదలుపెట్టాం. బట్ ఇప్పుడు నేచర్ మనిషిపై ఎత్తుకు పై ఎత్తు వేయడం మొదలుపెట్టింది. అందుకే ఈ తోకలేని కొద్దీ తోక ముడిచి కోట్లు కోట్లు ఖర్చు పెట్టి అడవుల్ని, వన్యప్రాణుల్ని, సముద్రాల్ని కాపాడుకుంటున్నాడు. ఒకవేళ కాపాడుకోకపోతే వాడే చస్తాడు అని వాడికి క్లియర్గా అర్థమైంది. పైగా ఇప్పుడు తెలివి పెరిగింది, అవేర్నెస్ పెరిగింది, దాంతో ఇగో తగ్గింది. దాంతో మనం ఎన్ని విధాలుగా కలిసి ఉన్నామో ప్రతి ఒక్కడికి క్లియర్గా అర్థమైంది. నువ్వు ఏమాత్రం తారుమారు చేసినా నీలో కూడా తారుమారు అవుతుంది అని. సో పాయింట్ ఏంటి అంటే, వస్తువులు ఎలా ఉన్నాయో అలానే ఉండనివ్వు. ఎత్తుకు పై ఎత్తు వేయడం కొంచెం ఆపేసి ఓన్లీ తీసుకోవడమే కాక ఇవ్వడం కూడా కొంచెం మొదలుపెట్టు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఒకదానికొకటి మనకు తెలియకుండానే నిగూఢంగా ముడిపడి ఉన్నాయి.